ఉన్నట్టు ఉండాలి.
ఫోటోలో క్లోజ్గా ఉండాలి. ఆ జనరల్గా ఉంటే ఎప్పుడో తీసుకొని కవర్ చేసుకుంటారు ఆ ఫోటో.
అదే మరి మీరు మాట్లాడుతుంటారు. అధ్యక్ష, ఏదైనా ఒక స్టిల్ ఇచ్చారు.
కౌశిక్ రెడ్డి మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? ఓట్టుకొని పోమని చెప్పిండు. ఫస్ట్ నేను కౌశిక్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా నీకు చీము నెత్తురుంటే ఈ గాజులు వేసుకొని ఈ చీర వేసుకున్న వాళ్ళకే పుట్టినవు నువ్వు. మీ మీ తల్లికి, మీ తల్లి ముందు గాజులు చీర వేసుకున్నది. ముందు నీ తల్లి అవునా కాదా ఒకసారి ఆలోచన చేయి. ఆ తర్వాత నువ్వు ఒక తల్లిని విమర్శించు. ఒక ఆడలను విమర్శించేటప్పుడు అప్పుడు మన తల్లి కూడా ఒక లేడీస్ అనే ఆలోచన చేయి కౌశిక్ రెడ్డి. చీము నెత్తురున్న సిగ్గు శరం లేని ముండా కొడక, నిజంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఆ రోజు మళ్ళీ మీరు గాజులు వేసుకున్నారా, చీర కట్టుకున్నారా, మళ్ళీ మీరు ఏం కట్టుకున్నారా ఆ రోజు? మీ కేసీఆర్ ఏం గాజులు వేసుకున్నాడు, మీ హరీష్ రావు ఏం గాజులు వేసుకున్నాడు, మీ కేటీఆర్ ఏం గాజులు వేసుకున్నాడు? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయాలి కౌశిక్ రెడ్డి. దున్నపోతు లెక్క బలవంగా కాదరా నాయన, దూడకుండే దిమాకుడు ఉండాలి కౌశిక్ రెడ్డి. బాగా నీకు బలిసి కొవ్వు అనుకుంటున్నావు, నీ కొవ్వు కరగదీస్తాడు మా గౌరవ రేవంత్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకో, ముఖాలు చిప్పల కూర్చుని పెడతాము. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయి కౌశిక్ రెడ్డి, మళ్ళా మాట్లాడకు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోయినోడవే, కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడినోడవే. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోయిరు, టీఆర్ఎస్ పార్టీకి పోయి కాంగ్రెస్ పార్టీ వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడితే కండువా చేసుకున్నారు, వాళ్ళ గురించి మాట్లాడితే కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి మళ్ళీ ఒకసారి మాట్లాడితే నిజంగా గాజులు వేస్తావయ్యో కానీ ఖచ్చితంగా నేను గల్లా పట్టుకొని ఈ గాజులు చీరని తొడిగించి పబ్లిక్లా ఊరేగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గారి నాయకత్వంలో మేము అక్కడ రాస్తారోకో చేయడం జరిగింది ఆ బాధితుల పక్షాన. దేనికోసం అది, వాళ్ళు దేనికోసం అడిగిర్రు? అక్కడి గ్రామాల ప్రజలు, రైతులు రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా భూ నిర్వాసితులకు అందించాల్సిన నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరితే నెత్తులు వాళ్ళ ఒకటి గజ్వేల్ హాస్పిటల్లో అనేక మందిని మరి అక్కడ ట్రీట్మెంట్కు తీసుకురావడం జరిగింది. వాళ్ళను పరామర్శించడానికి మేము పోతే పోనీలే అడ్డుకున్నారు పోలీసులు. మరి గతంలో మర్చిపోయిరా మీరు? మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, సంగారెడ్డి జిల్లాలో ప్రతిసారి పటాన్చెరు నియోజకవర్గానికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడిపోతా ఉన్నాం. అది సరైన పద్ధతి కాదు. ఇక్కడ మేము సహనంగా ఉన్నాం, మరి అదేవిధంగా సహనం కోల్పోతే మీకు ఇబ్బంది అవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి. మీరు ఒక మంత్రిగా పనిచేసిర్రు, గౌరవమైన పోస్టులో ఉన్నారు, ఇప్పుడు శాసనసభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటివి మీరు మాట్లాడుడు సరైన పద్ధతి కాదు. మేము ఇక్కడ క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తలుగా అనేక ముప్పై నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం.